శ్రీవాసవి టైల్స్ అండ్ టైల్స్ నర్సరావుపేట టైల్స్ టైల్స్ అండ్ వారిచే ప్రారంభించబడిన పల్నాడు జిల్లాలోని అతి పెద్ద మెగా టైల్స్ షోరూమ్ ఇప్పుడు మన నర్సరావుపేటలో మీ ముందుకు వచ్చేసింది మా వద్ద కజరియా జాన్సన్ సోమనీ బ్రాండెడ్ కంపెనీలతో హైదరాబాద్ విజయవాడ పట్టణాలకు దీటుగా టైల్స్ షోరూమ్ డిస్ప్లే లో చూడవచ్చు ఇవే కాకుండా మా వద్ద ఆల్ గుజరాత్ టైల్స్ అండ్ శానిటరీ ట్యాబ్స్ ఎంవైకే లాటిక్రేట్ రాఫ్ ఎడిసివ్స్ హోల్సేల్ రేట్లకే రీటైల్ గా అమ్మబడును మాద్రస్ శ్రీ వాసవి టైల్స్ అండ్ టైల్స్ నర్సరావుపేట గుంటూరు రోడ్డు వై జంక్షన్ వెల్కమ్ ఆర్చ్ హెచ్పి పెట్రోల్ బంక్ ప్రక్కన పల్నాడు జిల్లా ఇట్లు మీ వేమ వెంకటేశ్వరరావు పల్నాడు జిల్లా నర్సరావుపేట డాక్టర్ రంజిరెడ్డి హాస్పిటల్ నందు డాక్టర్ కోట శబరిగిరీష్ ఇంటర్వెల్ కార్డియాలజిస్ట్ ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అరుదైన శస్త్రచికిత్స విజయవంతంగా నిర్వహించారు అందులో భాగంగా విలేకరుల సమావేశంలో నిర్వహించారు ఈ సందర్భంగా డాక్టర్ లోకిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ పల్నాడు జిల్లాలోని మొట్టమొదటిసారిగా ఈ శస్త్రచికిత్స జరిగిందని ఎనభై ఒక్క సంవత్సరాల గల నాగేశ్వరరావు అనే వ్యక్తికి యాంజియోప్లాస్టీ రోటోఫారో అనే మిషన్తో గుండెకి సంబంధించిన శస్త్రచికిత్స డాక్టర్ కోటా శబరిగిరిస్ విజయవంతంగా నిర్వహించారని ఆయన అన్నారు అలానే నర్సరాపేటలోనే అడ్వాన్స్ కారాటిక్ సర్వీస్ అందుబాటులో ఉన్నదని ఈ అవకాశం పల్నాడు మరియు ప్రకాశం జిల్లా ప్రజలు వినియోగించుకోవాలని ఆయన తెలిపారు మన డాక్టర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం మనకి పోస్ట్ పీటీసీఏ అంటే ఆల్రెడీ గుండె ఆపరేషన్ అయిన తర్వాత పెద్ద వయసుతోటి మన నాగేశ్వరరావు గారు మన హాస్పిటల్కి గుండుపోటుతో రావడం జరిగింది వారికి ఆల్రెడీ రెండు వేల పదహారులో బైపాస్ సర్జరీ కూడా చేయించుకున్నారు దాని తర్వాత మళ్ళీ హార్ట్ స్ట్రోక్ సివియర్ హార్ట్ స్ట్రోక్తో రావడం జరిగింది సో వారికి ఎంతో రిస్క్తో కూడినటువంటి యాంజియోప్లాస్టీ చేయాల్సినటువంటి అవసరం వారికి వివరించడం జరిగింది మన ఇంటర్నేషనల్ కార్డియాలజీ బృందం మన కోటా శబరి గిరీష్ గారి నేతృత్వంలో వారికి ఉన్నటువంటి యాంజియోగ్రామ్ ద్వారాగా వారికి ఉన్నటువంటి ఆ రక్తనాళాలని ఎలా ఉన్నాయని చెప్పి పరీక్షించగా వాటి నిండా కాల్షియం డిపాజిట్స్ ఉండి అవి ఆపరేషన్ అంటే ఆల్రెడీ ఆపరేషన్ అయినటువంటి రక్తనాళాలు కాబట్టి వాటికి మళ్ళీ స్టంట్లు కూడా వేసేటువంటి వీల్లేని పరిస్థితుల్లో ఉన్నట్టుగా కనుక్కొని దానికి ఉన్నటువంటి లేటెస్ట్ పరికరం అయినటువంటి మనకి ఏదైతే ఈ లోపల ఉన్నటువంటి కొరనరీ రోటాబ్లేటర్ అనేటువంటి మెషిన్ని మనకి హైదరాబాద్ నుంచి తెప్పించడం జరిగింది ఆ మెషిన్ సహాయంతో దానికి సంబంధించినటువంటి ఆ మెషిన్ పరికరాన్ని మనకి హాస్పిటల్కి తెప్పించటం దాని ద్వారాగా ఆ లోపల ఆ రక్తనాళంలో ఉన్నటువంటి కాల్షియంని పగలగొట్టి దాంతో ఆ లోపల స్టంట్ అమర్చడం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్తో పేషెంట్ ఈరోజు డిశ్చార్జ్కి రెడీ అవటం ముఖ్యంగా మన నర్సరావుపేటలోనే ఇటువంటి అడ్వాన్స్డ్ కార్డియాక్ ప్రొసీజర్స్ జరగటం మాకు చాలా గర్వకారణం అదేవిధంగా మన నర్సరావుపేట ప్రాంత పరిసర ప్రజలందరూ కూడా మరియు పశ్చిమ ప్రకాశం జిల్లా మరియు పల్నాడు జిల్లా ప్రజలందరికీ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మీ అందరి ద్వారాగా ఈ యొక్క అడ్వాన్స్డ్ కార్డియక్ ప్రొసీజర్స్ అన్నీ కూడా మనకి మన నర్సరావుపేట డాక్టర్ రంజిరెడ్డి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో అందుబాటులో ఉన్నందున మీ ద్వారాగా మన పల్నాడు ప్రజలందరూ కూడా ఈ యొక్క సందేశాన్ని తెలియజేయడానికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఈరోజు పేషెంట్ మీరు చూస్తూ ఉన్నారు ఎంతో సీనియర్ ఎనభై ఏళ్ళ వయసు సో ఎనభై ఏళ్ల వయసులో గుండెకి సంబంధించిన సర్జరీ అంటేనే రిస్క్తో కూడుకుంది దానికి తోడు ఆయనకు ఆల్రెడీ బైపాస్ సర్జరీ అయింది సో బైపాస్ సర్జరీ అయిన తర్వాత గుండెపోటు వచ్చిన పేషెంట్ అంటేనే అన్ని హాస్పిటల్స్లు మేము ఇక్కడ టేకప్ చేయమని చెప్పి రిఫర్ చేస్తే ఫైనల్గా మన దగ్గరికి వచ్చారు సో వాళ్ళన్నీ యాక్సెప్ట్ చేసి రిస్క్ అన్నీ విల్లింగ్ ఉన్నందువల్ల మనం కూడా దాన్ని టేకప్ చేసి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్తో ఈరోజు డిశ్చార్జ్ అవుతూ ఉన్నారు సో పేషెంట్ని కూడా మీరు ఒకసారి ఫీడ్బ్యాక్ తీసుకుంటారు అంతక రూపాడు ఇలా అడిగిన నిప్పులు ఆయాసంతో వస్తాను ఎంత నిప్పుడు హాస్పిటల్కి వచ్చినాక తయారన్నారు తేయాలన్నారు సీట్స్ పరీక్ష చేసి తను చేశారు

పేషెంట్ తాలూకు బేతపూడి నాగేశ్వరరావు గారి కుమార్తెనండి మేము హాస్పిటల్లో జాయిన్ అయ్యే టైంకి మామూలుగా అయితే మా నాన్నగారికి రెండు వేల పద్నాలుగులో ఓపెన్ హార్ట్ సర్జరీ జరిగిందండి ఇప్పటికి టెన్ ఇయర్స్ తర్వాత బీపీ షుగర్ కంట్రోల్లో ఉండేవి కావు మేము చాలా హాస్పిటల్ తిరిగినప్పుడు ఇంక ఇది పెయిన్ ఏ అని చెప్పి చెప్పారు ఇక పెయిన్ అని చెప్పారు ఇక మాకు ఈ హాస్పిటల్ కి మేము జాయిన్ అవ్వడం జరిగిందండి జాయిన్ అయ్యే టైంకి నాన్నకి బాగా దడ ఆయాసం మాట్లాడుతుంటే ఆయాసం రెండు అడుగులు వేసినా కూడా ఆయాసంగా ఉండి మేము చాలా భయంతో వచ్చాము డాక్టర్ గారికి మేము కనిపించిన వెంటనే డాక్టర్ గారు ఇమ్మీడియట్ గా అపాయింట్ చేసుకున్నారు చేసుకున్న తర్వాత యాంజోగ్రామ్ చేసిన తర్వాత కాల్షియం డిపాజిట్ అయింది అని చెప్పి చెప్పారు సార్ దానికి చాలా రిస్కీ ప్రాబ్లం అని చెప్పారు మేము అసలు జాయిన్ చేసుకుంటారో లేదో అన్నట్టు కొంచెం భయపడ్డాము సార్ ధైర్యం చెప్పి మమ్మల్ని జాయిన్ చేసుకున్నారు ఆ తర్వాత ఆపరేషన్ సక్సెస్ఫుల్గా ఏదో మెషిన్ తెప్పించారు అది కూడా సక్సెస్ఫుల్గా ఆపరేషన్ జరిగింది ఆ తర్వాత రెండు స్టంట్లు వేయడం జరిగింది ఆ తర్వాత నాలుగు రోజులు అబ్జర్వేషన్లు పెట్టిన తర్వాత స్టంట్ అది బాడీలో ఇమిడిపోయింది ఇక మాకు ఇప్పుడు భయం లేదు నాన్న నడుస్తున్నా కూడా ఎటువంటి ఆయాసం దడా లేదని చెప్పారు డాక్టర్ గారు ఎప్పటికప్పుడు మాకు ఎక్కడికన్నా కనిపించినా కూడా దారిలో కారిడార్ లో కనిపించినా కూడా ధైర్యం చెప్పారు అసలు ఈవెన్ మాకు నెంబర్ ఆఫ్ టైమ్స్ అపాయింట్మెంట్ ఇచ్చి పేషెంట్ సిచువేషన్ ఎప్పటికప్పుడు మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు మేము కూడా చాలా ధైర్యంగా డాక్టర్ గారి మీద నమ్మకంతో ఖచ్చితంగా బ్రతికిస్తారు అనే నమ్మకంతో మేము కూడా ఉన్నందుకు మాకు మంచిగా సజీవంగా అప్పగించారు మేము దానికి హాస్పిటల్ మేనేజ్మెంట్కి డాక్టర్ శబరి గారికి ఇక్కడ ఉన్న హాస్పిటల్ సిబ్బందికి అందరికీ మా మా కృతజ్ఞత కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను మేము ఎప్పటికీ రుణపడి ఉంటాం నమస్కారం అండి నా పేరు డాక్టర్ కోటా శబరి ఇంటర్నేషనల్ కార్డియాలజిస్ట్ డాక్టర్ అంజరెడ్డి సుప్రవేశాల హాస్పిటల్ నర్సరాపేట సో ఇవాళ మన ముఖ్య సమావేశానికి ముఖ్య కారణం ఏంటంటే రీసెంట్గా మనం ఒక యాంజియోప్లాస్టీ చేయడం జరిగింది సో దాన్ని రొటేషనల్ హెథరోటిక్ ఎథరటిక్ మీ యాంజియోప్లాస్టీ అంటారు అంటే రోట్ ఆపులేషన్ యాంజియోప్లాస్టీ అంటారు సో దాన్ని ఏంటంటే మనము జనరల్గా మనకు గుండెల్లో హార్ట్ అటాక్ వచ్చినప్పుడు బ్లాక్స్ జనరల్గా కొలెస్ట్రాల్తో నిండి ఉంటాయి జనరల్గా సహజంగా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఒక ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ద పీపుల్కి ఎట్లా ఉంటుంది అంటే జనరల్గా కొలెస్ట్రాల్తో పాటు కాల్షియం డిపోజిషన్స్ కూడా ఎక్కువ జరుగుతుంటాయి కాల్షియం డిపాజిషన్ అంటే రాక్ మెటీరియల్ సో మన రాక్ మెటీరియల్ కాల్షియం డిపోజిషన్ మనకు కొరనరీస్ అంటాం అంటే గుండెకి రక్త సరఫరా జరిగే నరాలు బ్లడ్ వెజల్స్లో కొరనరీస్ అంటాం దాన్ని ఆ కొరనరీస్లో మనకు ఈ కాల్షియం డిపోజిషన్స్ కానీ కొలెస్ట్రాల్తో కూడిన కాల్షియం కొలెస్ట్రాల్ ప్లస్ కాల్షియం డిపోజిషన్ కానీ ఒక ట్వంటీ వరకు సో అట్లాంటప్పుడు మనకు మనం ఎదుర్కొనే ఇబ్బందులు ఏముంటాయంటే జనరల్గా మనం మెటీరియల్స్ కానీ స్టెంట్స్ కానీ బెలూన్లు కానీ నార్మల్ పద్ధతిలో చేస్తే అది వెళ్ళవు సో దానికి మనం ఏం చేయాలంటే ఆ కాల్షియం పదార్థాన్ని మనం డ్రిల్లింగ్ చేసి పగల కొట్టి దాని ద్వారా మళ్ళీ బెలూనింగ్ చేసి తర్వాత స్టెంట్ చేత వచ్చింది సో జనరల్గా ఇది కొత్త పద్ధతి వచ్చింది అంత ముందు జనరల్గా ఇట్లాంటి కేసులకి మనం మెడిసిన్ అట్లా వదిలేసి చూసుకునే వాళ్ళం కానీ ఇప్పుడు మనకు రీసెంట్గా కొన్ని కొన్ని కొత్త కొత్త పదాలు రావడం వల్ల దీన్ని రోటాబులేషన్ యాంజోప్లాస్టిక్ అంటారు సో ఆ రోటాబులేషన్ అంటే ఏంటంటే ఆ రోటా బర్రని మనం లోపల పంపించి డ్రిల్లింగ్ మిషన్ ద్వారా మన కాల్షియం పదార్థాన్ని పగలకొట్టి దానికి మన మనం తీసుకెళ్లే మెటీరియల్కి వే క్రియేట్ చేస్తాం దాని తర్వాత మన బెలూనింగ్ కానీ తర్వాత స్టెంటింగ్ కానీ ఉంటుంది అది రొటీన్ పది మళ్ళీ తర్వాత రొటీన్ అయ్యాన్జో ప్లాస్టిక్లో స్టార్ట్ చేస్తుంది సో ఆ మెటీరియల్ అన్ని తీసుకెళ్ళడానికి అన్నిటికీ చేయడానికి ఉపయోగపడేది ఈ రోటాప్లేషన్ నాయో ప్లాస్టిక్ అంటారు సో జనరల్గా ఇది మనకు ఈ పలానాడులో మనం ఫస్ట్ కేస్ చేస్తాము సో జనరల్గా ఇది మనకు మిషన్ రావడం కానీ ఆ రోటాప్లేటర్ డ్రిల్లింగ్ బర్ర రావడం కానీ అంతా మనకు హైదరాబాద్ నుంచి తెప్పించి టూ డేస్లో అరేంజ్ చేయించి పేషెంట్కి చేసాము ఇది వెరీ హై రిస్క్ ప్రొసీజర్ ఎందుకు హై రిస్క్ అంటే జనరల్గా ఆ డ్రిల్లింగ్ మిషన్ అనేది కొచ్చిగా ఉంటుంది అంటే చాలా షార్ప్గా ఉంటుంది ఆ డ్రిల్లింగ్ చేసుకుంటూ వెళ్ళేటప్పుడు మీకు ఎట్లా గోడల్లో దిగుతాయో ఆ డ్రిల్లింగ్ మిషన్ మరి మనకు బ్లడ్ వైజర్లు చేసేటప్పుడు ఈ రిస్క్ ఏంటంటే ఆ రక్తం పగ ఆ రక్తనాళాలు పగిలిపోవడము గుచ్చుకొని పగిలిపోవడము ఆ బర్రు కాల్షియంలో స్టక్ అయిపోవడము ఇట్లాంటివన్నీ జరుగుతాయి అట్లాంటప్పుడు ఏం చేస్తా అంటే జనరల్గా హై రిస్క్ ప్రొసీజర్ కూడా ప్రాణం కోల్పోవడం అట్లాంటి రిస్క్ ఎక్కువ ఉంటుంది సో అవన్నీ కూడా చూసుకొని మేము పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేసి లైక్ హైరీ ప్రొసీజర్ చేసి ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ వన్ వీక్ అయింది డిశ్చార్జ్ అవుతుంది మనకు ఇక్కడ చూసినట్లయితే ఇదే బర్ సో మనకి డ్రిల్లింగ్ మిషన్ సో డ్రిల్లింగ్ మిషన్లో మన కాల్షియం అట్లా కొడుతుంది చూస్తున్నారు కదా అట్లా పగలు కొట్టుకుంటే పగల కొట్టుకుంటే కాల్షియంని వే క్రియేట్ చేస్తాం అప్పుడు మొత్తం కాల్షియం అంతా బ్రేక్ అయిన తర్వాతే మనం మెటీరియల్ కానీ ఏదైనా అట్లా మొత్తం క్రియేట్ వే క్రియేట్ చేస్తాం అన్నమాట కాల్షియం అంతా పగలగొట్టి సో అప్పుడు మనము ఇదే కాల్షియం అంతా పగలు కొట్టిన తర్వాత మనం ఈ స్టెంట్ స్టెంట్ తీసుకెళ్ళి బెలూరింగ్ కానీ స్టెంట్ కానీ చేసి ఇది స్టెంట్ సో అప్పుడు మన స్టెంట్లు కానీ ఏ మెటీరియల్ అయినా వెళ్తాయి దాని తర్వాత మనం దాన్ని వెజల్ బాల్కి అపోజ్ చేసి ఇది పూర్తి చేస్తాం